నమస్కారం అండి. PM కిసాన్ డబ్బులు పడాలంటే ఈ నెల 31లోగా ఇలా చేయండి, లేదంటే 19 విడత డబ్బులు రావని చెప్పేసి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్ అనేది వివరాలు తెలుసుకుందామండి. PM కిసాన్ ఏదైతే పథకానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారనమాట 2019లో. కొన్ని మినహాయింపులకు లోబడి సాగు భూమితో దేశవ్యాప్తంగా ఉన్న భూముల రైతుల కుటుంబాల ఆదాయం మద్దతుని అయితే అందించడమే లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఇక ఈ పథకం కింద సంవత్సరానికి 6,000 రూపాయలు, ఇక 3 నెలల వాయిదాల్లో ఒక్కొక్కరికి 2,000 చొప్పున అయితే నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో విడుదల చేస్తారు. అయితే ఈసారి PM కిసాన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ జనవరి 31వ తేదీ వరకు పూర్తి చేయండి, లేదంటే వచ్చే 19వ విడత అకౌంట్లో అయితే డబ్బులు అనేవి పడవన్నమాట. ఇంతకీ PM కిసాన్ అనేది రిజిస్ట్రేషన్ అదేవిధంగా ఈకేవైసీ ప్రక్రియ ఎలా పూర్తి చేయాలని ఇప్పుడు తెలుసుకుందామండి. 18వ విడత డబ్బులు పడ్డాయి. ఇక 19వ విడతకు సంబంధించినటువంటి డబ్బుల కోసం ఆశలు అయితే సో మొత్తం మీద PM కిసాన్ సంబంధించి అక్టోబర్ 5న డైరెక్ట్గా బెనిఫిట్ డీబీటీ పద్ధతి ద్వారా జమ చేశారు 19 విడత. ఇప్పుడు రైతులంతా 19 విడత కోసం డబ్బులు ఆశగా ఎదురు చూస్తున్నారు. వచ్చే ఫిబ్రవరి మొదటి వారంలో PM కిసాన్ డబ్బులు అనేది పంపిణీ చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక PM కిసాన్ యోజన ద్వారా లబ్ధి పొందే రైతులకు కేవైసీ ప్రక్రియ తప్పకుండా పూర్తి చేయాలి, అప్పుడే డబ్బులు పడతాయి అన్నమాట. ఇక PM కిసాన్ డబ్బులు ఇలా చెక్ చేసుకోవచ్చు అన్నమాట. PM కిసాన్ స్కీమ్కు రైతులందరూ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. PM కిసాన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ నెల జనవరి 31లోగా పూర్తి చేసుకొని ఉండాలి. PM కిసాన్ యోజన సంబంధించిన స్టేటస్ కూడా సులభంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో PM కిసాన్ లబ్ధిదారులకు pmkisan.gov. అనే నేరుగా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీరు చేయాల్సిందల్లా బెనిఫిషియరీ స్టేటస్ పైన క్లిక్ చేయడమే. ఆపై మీకు అక్కడ Aadhaar number, bank account, mobile number కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ పైన డాటా బటన్ పైన క్లిక్ చేస్తే సరి, మీ స్క్రీన్ పైన మీకు ఇన్స్టాల్మెంట్ అండ్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. రైతులు తమ బెనిఫిషియరీ స్టేటస్ ఈజీగా ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేశారా? PM కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన లబ్ధిదారులు ముందుగా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. అధికార వెబ్సైట్లో కామన్ సర్వీస్ సిఎస్ విజిట్ చేసి సులభంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, ఆధార్ సైతం లింక్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు అగ్రికల్చర్ ల్యాండ్ పొందపరచాలి, డైరెక్ట్గా డీబీటీ ద్వారా డబ్బులు అయితే పడతాయి అనమాట. సో దీనికి సంబంధించి రికార్డుల దగ్గర ఉంచుకోవాలి. వచ్చే ఏదైతే బడ్జెట్లో మనకు PM కిసాన్ డబ్బులు 10,000కు పెంచే అవకాశం ఉన్నట్లు రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇకపైన లబ్ధిదారుల రైతుల ఖాతాలో ప్రతి ఏడాది మనకు 6,000కు బదులుగా 10,000 రూపాయల సాయం అయితే రైతులు అయితే అందుకోవచ్చు అనమాట.